తిరువరల మండలం రఘునాథ రిసార్ట్స్లోని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పులివర్తనాన్ని ప్రజాదర్భ నిర్వహించారు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహాన్ని పూలమాలలు వేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించి కార్యక్రమాన్ని ప్రారంభించిన నేతలు కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కలతలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నారని చెప్పిన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్ టీడీపీ టీటీడీ నిధులతో చంద్రగిరి నియోజకవర్గంలో అభివృద్ధి చేయాలని అభ్యర్థించిన సిఆర్ రాజన్ ప్రతి అరవై కుటుంబాలకు కుటుంబానికి సాధికారిక సభ్యులు ఇద్దరు నియమించుకోవాలని ఎమ్మెల్యే పులివర్తనాన్ని పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేద్దామని నాని కార్యకర్తలను కాపాడుకోవడం తన బాధ్యతగా చెప్పిన ఎమ్మెల్యే కూటమి పార్టీ నేతలందరికీ కలుపుకుని ముందుగా సాగుదామని చెప్పిన పులివర్తనాన్ని చంద్రగిరి అభివృద్ధిపై తప్పుడు ప్రచారం చేసిన మాజీ ఎమ్మెల్యేని పనితీరు మానుకోవాలని హితవు పలికొని శాసనసభ్యుడు నాని ప్రజాదర్బాలకు అత్యధిక సంఖ్యలో హాజరైన నియోజకవర్గ నేతలు మహిళలు యువత పాల్గొన్నారు I వర్తనిష్టిపిలో శ్రీ రాజన గారు అదేవిధంగా జిల్లా మండల మంటర్ పార్టీ అధ్యక్షులు రవి గారికి మండల పార్టీ అధ్యక్షుడైన శ్రీ నూరి గారికి పద బాకల మండల పార్టీ జెడ్డీసీ గారినినటువంటి తత్వం జా గారికి అదేవిధంగా జిల్లా గారికి బని సుధాయి గారికి సురేష్ గారికి విలిచి విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు పెట్టుకోవడం జరిగింది దీనిలో ముఖ్యమైన భాగం కేఎస్ఎస్ అంటే కుటుంబాల సాధికార సభ్యులు ఈ కేఎస్ఎస్ గురించి తెలుసుకోవాలంటే నేను ఈరోజు ఎమ్మెల్యే కూడా రాబోయే కాలంలో నేను మళ్ళా ఎమ్మెల్యే కావాలంటే నేను కూడా అరవై మందికి ఒక సభ్యులు నేను ఉండాలి అంటే అరవై మందికి మన ఇల్లు పెట్టుకోవడం

ఎందుకంటే నేను అటువంటి వ్యక్తిని కాదు అటువంటి వ్యక్తిని కాదు మనకు సంబంధించిన నాయకులు మనకు సంబంధించిన ఎవరో చెప్తే చేసేస్తారు అంటే వాళ్ళు గతంలో వయసు ఉంటే ఎలక్షన్ లో తెలుగుదేశం చేరుతారు ఎమ్మెల్యే గారు కానీ దానికి సంబంధించిన వాళ్ళు కానీ అటువంటి విషయాలు నాపైన అపార్థం కూడా నేను అందరూ తెలియాలని తెలియజేస్తున్నా నేను ఈ రోజు కూడా ఎమ్మెల్యే అనుకోవట్లా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిని మీ ఇంట్లో మనిషి సభ్యులను ప్రవర్తిస్తున్నా ఎప్పుడు అట్లా నేను నా భార్య కానీ నా కానీ కూడా కొంచెం కోపం ఉంది ఏదన్నా మన వచ్చింది మంటల స్థాయికి వర్క్ లేకుండా కింద గ్రామ స్థాయిలో వర్క్ చేశారని కూడా కొందరికి నేను అయినా వాళ్ళకి చెప్పాను